Hello friends, welcome to DevotionalTempleTrips.
Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు DevotionalTempleTrips అనే ఛానల్ ద్వారా పంచభావనారాయణ క్షేత్రాల్లో ఉన్నటువంటి పొన్నూరు సాక్షి భావనారాయణ స్వామివారి ఆలయం గురించి తెలియజేస్తాను. ఇది గుంటూరు నుంచి పొన్నూరు 34 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. బస్సు, ట్రైన్ సౌకర్యాలతో ఈ యొక్క ఆలయాల్ని మనం చేరుకోవచ్చు ఫ్రెండ్స్. సృష్టికి పూర్వం శ్రీ మహావిష్ణువు నాభి కమలం నుంచి పుట్టినటువంటి బ్రహ్మదేవుడు ఆ దేవదేవుణ్ణి ధ్యానించగా పరమాత్మ ప్రత్యక్షమయ్యి కర్మభూమి యందు తపస్సు చేయమని ఆజ్ఞాపించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తన తపస్సుకు అనువైన ప్రదేశం వెతుకుతూ తూర్పు సముద్రానికి కొంత దూరం రాగా అచ్చట ఆయనకు మనస్సు ఒక దివ్య తేజస్సు కనిపించెను. అప్పుడు ఆ ప్రదేశాన్ని పవిత్రంగా భావించి అక్కడ తపస్సు చేయటం ప్రారంభించెను. అప్పుడు కొంతకాలానికి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి, బ్రహ్మదేవ, నీ తపస్సుకు మెచ్చి వరాన్ని ప్రసాదించుచున్నాను. నా విశ్వము నుండి పుట్టినటువంటి వేదములను ఆధారం చేసుకొని ఈ చరాచర సృష్టిని ప్రారంభింపచేయి అని ఆజ్ఞాపించెను. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ చరాచర సృష్టిని ప్రారంభించెను. అలానే మన ఇద్దరు ఇక్కడ గోష్ఠి జరిగింది కనుక ఈ ప్రదేశానికి గోష్ఠీవనం అను పేరు వస్తుందని శ్రీ మహావిష్ణువు సెలవిచ్చెను. అసలు సాక్షి భావనారాయణ అనే పేరు ఏ విధంగా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం గోష్ఠీవన క్షేత్రానికి 3 కిలోమీటర్ల దూరంలో నండూరు అనే గ్రామం ఉండేది. ఈ గ్రామంలో కేశవయ్య, సోమిదేవమ్మ అనే బ్రాహ్మణ కుటుంబంలో సంతానం లేని కారణంగా ఎంతో బాధపడేవారు. అయితే కేశవయ్యకు ఒక మేనల్లుడు ఉండేవాడు, గూని గోవిందయ్య. పరమభక్తుడు, విష్ణు భక్తుడైనటువంటి గూని గోవిందయ్యను తోడు పెట్టుకుని మామయ్య కేశవయ్య పుణ్యక్షేత్రాలు దర్శించడానికి వెళ్ళారనమాట. అయితే ఇలా దర్శించుతూ దర్శిస్తూ కాశీ క్షేత్రానికి చేరుకున్నారు. అక్కడ పవిత్ర గంగానదిలో స్నానం చేసి ఒక నెల రోజుల పాటు కమలనాథుడిని, విశ్వనాథుడిని సేవించుచున్నారు. అయితే ఒకనాడు అల్లుడు అయినటువంటి గూని గోవిందయ్య తన మామయ్యతో, మామయ్య, భావనారాయణ సాక్షిగా నీకు కనుక ఆడపిల్ల పుడితే కనుక నాకు ఇచ్చి పెళ్లి చేస్తావా అని అడిగాడు. ఆ మాట విన్న మేనమామ ఎంతో సంతోషించి తప్పకుండా నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పాను. అయితే ఈ పుణ్యక్షేత్రాలు పూర్తి చేసుకొని తిరిగి గ్రామానికి చేరుకున్నారు. అయితే కొంతకాలానికి కేశవయ్య భార్య సోమిదేవమ్మ గర్భం దాల్చి పండంటి ఆడపిల్లకు ప్రసవించిందనమాట. అయితే ఈ విషయం తెలుసుకున్న తన మేనల్లుడు గుని గోవిందయ్య ఎంతో సంతోషించాడు. అయితే తనకు అక్కమ్మ అని పేరు పెట్టుకొని భార్యాభర్తలు అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. అయితే ఈ యొక్క అక్కమ్మకి పెళ్ళీడు వచ్చిందనమాట.
తండ్రి కేశవయ్య పెళ్లి సంబంధాలు ఎతుకుతున్నప్పుడు గూని గోవిందయ్య వచ్చి తనకు ఇచ్చిన మాట మర్చిపోయావా మామయ్య, కాశీక్షేత్రంలో నాకు నీ బిడ్డనిచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చావు కదా అని గుర్తు చేశాను. అప్పుడు గునివాడైనటువంటి గోవిందయ్యకు తన బిడ్డని ఇచ్చి పెళ్లి చేయటం ఇష్టం లేక, సరే నీకు మాట ఇచ్చా అంటున్నావు కదా, ఆ యొక్క మాటకి సాక్ష్యం ఎవరైనా ఉంటే కనుక తీసుకొనిరా, తప్పనిసరిగా నా కూతురిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పాడనమాట. సరే, ఆ సాక్ష్యం అనేది ఏ విధంగా అనేది ఆలోచించి గూని గోవిందయ్య కాశీక్షేత్రంలో తనకిచ్చిన మాట భావన్నారాయణ ముందు ప్రమాణం చేశాడు కనుక తాను కాశీ బయలుదేరి భావన్నారాయణ దగ్గరకు వెళ్ళి తపస్సు ప్రారంభించెను. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి ఏమైంది అని అడగగా, తన మేనమామ తనకు ఇచ్చిన మాట మర్చిపోయాడు, మీ ముందు ప్రమాణం చేశాడు కనుక మీరు సాక్ష్యం చెప్పడానికి మా గ్రామానికి రావాలని కోరుకుంటాడనమాట. అప్పుడు శ్రీ మహావిష్ణువు సరే అని చెప్పి తాను సాక్ష్యం చెప్పడానికి ఈ యొక్క పొన్నూరు గ్రామానికి బయలుదేరి వస్తాడనమాట. అయితే ఈ యొక్క గోష్ఠీవనానికి చేరుకోగానే గూని గోవిందయ్యకు అనుమానం వచ్చి నిజంగా స్వామివారు నా వెనక వస్తున్నాడా అని వెన్నుతిరిగి చూస్తాడనమాట. వెంటనే స్వామివారు అక్కడ శిలగా మారిపోతారనమాట. ఈ విషయం తెలుసుకున్న కేశవయ్య తన తప్పును మన్నించమని తన కూతుర్ని తన మేనల్లుడైనటువంటి గోవిందయ్యకు ఇచ్చి స్వామివారి ముందు కళ్యాణం అనేది చేస్తాడనమాట. ఈ విధంగా సాక్ష్యం చెప్పడానికి వచ్చిన భావనారాయణ స్వామి కనుక ఈ యొక్క స్వామివారికి సాక్షి భావనారాయణ స్వామి అని పేరు వచ్చిందనమాట. ఇక్కడ స్వామివారు సుందరవల్లి రాజ్యలక్ష్మి అమ్మవారి సమేతుడై వెలసి భక్తుల కోరికలు తీర్చే స్వామిగా ఈ యొక్క ఆలయంలో చేసిన ప్రమాణాలకు సాక్ష్యంగా నిలుస్తూ స్వామివారు ఇక్కడ వెలిశారనమాట. అలానే ఈ ఆలయంలో రాజ్యలక్ష్మి అమ్మవారు, కాశీ విశ్వేశ్వరుడు, కాశీ విశాలాక్షి అమ్మవారు, దాసాంజనేయ స్వామివారు కొలువు తీరి ఉంటారు. ఒకసారి ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి ఇక్కడ ఉన్న పంతులు గారితో మాట్లాడి తెలుసుకుందాం రండి.
ఓం శ్రీభావదేవవ్యప్రదమజ్జనేత్రం చండాంశకోటిచతురోజ్వలతీక్షచక్రం సోమప్రకాశజలజం కటిమధ్యపాణిం వందే రమావసుమతి సహితం సురేశం నిరుపమగుణసింధుర్నిత్యలక్ష్మీ సమేతో నిఖిలనిగమవేద్యో నిస్తులో వెంకటేశః నిజశరణ సమచ్చ సక్తభక్తౌగరక్షీణే సోదయే మే శాంగ్రభక్తిన్వితన్వన్. పవిత్ర భారతావనిలో నెలకొని ఉన్న ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీమత్ సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత సాక్షి భావనారాయణ స్వామి వారి సన్నిధి. ఈయన కాశీ నుంచి వచ్చి సాక్ష్యం కోసం వచ్చి వెలిశారు. ఎలా వచ్చారంటే, నండూరు అనే గ్రామంలో కేశవయ్య అనే భక్తునికి సంతానం లేని కారణాన సంతానం కోసం తీర్థయాత్రలు చేసుకుంటూ కాశీక్షేత్రం చేరి ఆ కాశీక్షేత్రంలో సంతానం కోసం నారాయణమూర్తి ఎదురుగా తన మేనల్లుడికి అయిన గూను గోవిందుడికి సాక్ష్యంగా తన కనుక ఆడపిల్ల పుడితే పెళ్లి చేస్తానని చెప్పి ధారాదత్తం, కన్యాదానం ధారాదత్తం ఇస్తాడు. ఆ ఇచ్చి వచ్చిన తర్వాత అతనికి ఒక ఆడ సంతానం కలుగుతుంది. కలిగిన తర్వాత పూర్వకాలం చిన్నతనంలోనే పెళ్లి చేసేవాళ్ళు కదా, అలా పెళ్లి చేద్దాం అనుకుంటే సాక్ష్యంగా ఇచ్చిన ఆడపిల్ల కోసం తన మేనల్లుడికి ఇచ్చిన వాగ్దానాన్ని తప్పి వేరే పెళ్లి కోసం వెతుకుతాడు. ఆ వెతికిన తర్వాత ఆ తన మేనల్లుడైన గూను గోవిందయ్య అడుగుతాడు తన మేనమామని, నాకు కన్యాదానం ఇచ్చావు కదా సాక్ష్యంగా, పెళ్లి చేస్తావేందని చెప్పి, పెళ్లి కోసం వెతుకుతావేందని చెప్పి అడిగితే అడిగిన తర్వాత అప్పుడు మేనమామ అంటాడు, నువ్వు ఎవరిని సాక్ష్యం తెచ్చుకుంటావో తెచ్చుకోమంటే మరలా వెళ్ళి కాశీ వెళ్ళి నారాయణమూర్తి ఎదురుగా నారాయణమూర్తిని సాక్ష్యంగా ఇచ్చి రమ్మంటాడు. అప్పుడు నారాయణమూర్తి భావనారాయణ స్వామి, సరే నువ్వు నీకు ఒక షరతు పెడతాను, నువ్వు వెళుతూ ఉండు, ఎక్కడైతే వెనుదిరిగి చూస్తావో అక్కడ సెలైపోతా అంటే ఇక్కడికి రాగానే వెనుదిరిగి చూస్తాడు గూను గోవిందయ్య, స్వామి ఇక్కడ సెలైపోయినారు. వాళ్ళ వివాహం కోసం అక్కడి నుంచి సాక్ష్యంగా వచ్చి వెలిశారు కాబట్టి సాక్షి భావనారాయణ స్వామిగా ఇక్కడ పొన్నూరులో వెలుగొందుతున్నాడు. 5 చోట్ల వెలిశారు స్వామి. మనకి పొన్నూరు, బాపట్ల, కాకినాడ సర్పవరం, భావదేవరపల్లి కృష్ణా జిల్లా నాగాయలంక లోపల ఉంది ఒకటి, భావదేవరపల్లి, పట్టిసీమ ఒకటి, పంచభావనారాయణగా వెలిశారు. వాళ్ళు ఈయన సాక్షి భావనారాయణ స్వామి. ఈయనతో పాటు కాశీ విశ్వేశ్వరుడు, బ్రహ్మ సరోవరం, పేరులేని పెద్దమాను చెట్లు, పొన్న చెట్టు, ఇవన్నీ కూడా స్వామివారితో పాటు వచ్చి వెలిసినాయి స్వామివారి. అందుకని ఇక్కడ దీనికే పొన్నూరుకే స్వర్ణపురి అని కూడా పేరు. వైశాఖ పౌర్ణమికి సప్తమి నుంచి పౌర్ణమికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, అతి వైభవంగా జరుగుతాయి. నవానికంగా వైఖానసాగమోక్తంగా ప్రవక్తంగా జరుగుతాయి. అందుకని అప్పుడు వేలాది మందిగా భక్తులు వచ్చి ఈ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటారు. ప్రతి ప్రతిరోజు కూడా బాలభోగం ఉంటుంది ఉదయాన్న. సాయంత్రం పూట శనగలు ఇదిగారులు ప్రసాద వితరణ జరుగుతుంది భక్తులందరికీ కూడా. ఇది రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ప్రతిష్ఠ చేసిన గాలిగోపురాలు ఇవన్నీ కూడా ప్రతిష్ఠ చేసి స్వామివారికి ధూపదీప నైవేద్యాల కింద కూడా మాన్యాలు కూడా ఇచ్చారన్నమాట. స్వస్తి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎంతో దివ్యక్షేత్రం, పుణ్యక్షేత్రం. ఇటువంటి క్షేత్రాలు మనం చూడటం చాలా తక్కువ. సాక్షి భావనారాయణ స్వామివారి ఆలయం సాక్ష్యం చెప్పడానికి కాశీ నుంచి వచ్చి ఇక్కడ శిలగా మారిపోయారు స్వామివారు. ఇంతటి గొప్ప క్షేత్రాన్ని తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో తప్పనిసరిగా విజిట్ చేయండి. ఎంతో మహిమ కలిగిన క్షేత్రం ఈ యొక్క సాక్షి భావనారాయణ స్వామివారి క్షేత్రం అన్నమాట. అలానే దేవాలయానికి ఎంతో సహకారం అందించినటువంటి శ్రీమాన్ వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి విగ్రహం కూడా మనం ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. అలానే ఈ యొక్క ఆలయంలోనే దాసాంజనేయ స్వామివారి ఆలయం కూడా ఉన్నదన్నమాట. ఎంతో ప్రసన్నంగా స్వామివారు మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు దాసాంజనేయ స్వామివారు. ఈ ఆలయం పక్కనే మనం బ్రహ్మ సరోవరం అనే ఒక చిన్న కొలను కూడా చూడొచ్చు, కోనేరు అన్నమాట. ఈ యొక్క కోనేరులో స్వామివారి తెప్పోత్సవాలు అవి జరుపుతూ ఉంటారు. సాక్షాత్ దేవతామూర్తులు అందరూ కూడా స్నానం ఆచరించేటువంటి ఈ కొలను తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ యొక్క టెంపుల్ని విజిట్ చేయండి. Signing off. Thank you very much.